టాలీవుడ్లో ఇప్పుడు బాగా హాట్ టాపిక్ ఉందంటే అది జానీ మాస్టర్. ఎందుకంటే అతను ఆయన పైన గత కొన్ని రోజులుగా మనం చూస్తే రెగ్యులర్గా వే లైంగిక వేధింపులకు సంబంధించి న్యూస్ వస్తూనే ఉంది. ఆయన తనతో పాటు పనిచేసే ఒక యువతి పైన లైంగిక వేధింపులకు దిగినట్టు ఆమె స్వయంగా వెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేయడంతో ఈ జానీ మాస్టర్ ఎపిసోడ్ అంతా తెరపైకి వచ్చింది. సో ఆ కంప్లైంట్ రైజ్ అయిన కాడ నుంచి మనకి ఎక్కడ జానీ మాస్టర్ కనిపించకుండా పోయారు. వాళ్ళ కోసం పోలీసులు కూడా ఆయన కోసం అనేక చోట్ల సెర్చ్ చేయడం జరిగింది. ప్రత్యేక టీంలుగా కూడా రంగంలోకి దిగారు. పలు చోట్ల సోదాలు కూడా చేశారు. అటు ఏపీలో నెల్లూరు, ఇటు నార్త్ సైడ్ ముంబై, గోవా, లడ్డాక్ అని చాలా పేర్లు వినిపించాయి. అయితే నిన్న గురువారం రోజు ఎట్టకేలకు ఆయన గోవాలోని అరెస్ట్ అయ్యారు. అయితే ఆయన అరెస్ట్ చేసిన హైదరాబాద్ పోలీసులు ఇవాళ తెల్లవారుజామున హైదరాబాద్కి తీసుకొచ్చి నార్సింగి పోలీసులు స్పెషల్గా ఇంట్రాగేషన్ చేశారు. ఆయన ఇంట్రాగేషన్ కూడా అంత కొంచెం సీక్రెట్గా, మీడియా నిల్వ చేయకుండా సైలెంట్గా జరిగింది. ఇప్పుడు ఇంట్రాగేషన్ పూర్తయ్యాక ఆయన్ని తాజాగా ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఈ హాజరుపరిచాక ఇప్పుడు మనకి తాజాగా ఏమైందంటే జానీ మాస్టర్ ఈ కేసుకు సంబంధించి ఆయన ఆయన అసలు ఎట్లా రియాక్ట్ అవుతాడని చాలా చాలామంది వెయిట్ చేశారు. సో ఆయన ఇవాళ ఆయన కామెంట్స్ అనేవి మనకి ఇప్పుడు తెరపైకి వచ్చాయి. ఈ కేసు మీద ఆయన తన తనపై వస్తున్న ఆరోపణల మీద స్పందించాడు అనమాట. స్పందించి తాజాగా ఏం చెప్పారంటే ఈ కేసు తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. నెక్స్ట్ ఇది తనపై కుట్ర, అంటే ఇది తనపై జరిగిన కుట్ర అని చెప్పేసి ఆయన ఆరోపించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఎవరైతే తనపైన ఇలా అడ్డంగా తనని ఇరికించి తన తనని ఇట్లా ఇబ్బందులు పాలు చేస్తున్నారో వాళ్ళందరినీ వదిలిపెట్టనని చెప్పి కూడా వార్నింగ్ ఇచ్చారు. నెక్స్ట్ దీనిపైన లీగల్గా పోరాడి నిజాయితీగా బయటికి వస్తానని కూడా జానీ మాస్టర్ చెప్ప చెప్తున్నారని మనకి ఇప్పుడు సమాచారం అందింది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ కనుక మనం ఒకసారి చూస్తే తెలుగు, తమిళ ఇండస్ట్రీలో బాగా పాపులర్ అయిన వ్యక్తి జానీ మాస్టర్. మనకు ఆయన గురించి చాలా తెలుసు. ఆయన పెద్ద పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని కూడా తెలుసు. అటు జనసేన పార్టీలో కూడా ఆయన రీసెంట్గా జాయిన్ అయ్యారు. సో అనేక విధాలుగా కూడా జానీ మాస్టర్ అనేది బాగా అందరికీ సినిమా ఎవరైతే సినిమా అభిమానులు ఉంటారో, సినీ ప్రియులు ఉంటారో వాళ్ళందరికీ కూడా జానీ మాస్టర్ అనేది బాగా సుపరిచితమైన పేరు. సో ఇప్పుడు ఈ వ్యవహారంతో చాలామంది ఆయనకి సపోర్ట్గా కూడా ఉన్నారు, చాలామంది ఆయనకి అపోజ్ కూడా చేస్తున్నారు. ఆయన అన్నా నువ్వేంటి ఇలా చేసావని కొందరు సోషల్ మీడియాలో కామెంట్ చేస్తుంటే, మరికొందరు ఆమె ఇన్ని రోజులు ఏం చేసింది, ఇంత జరుగుతుంటే ఇప్పుడు కంప్లైంట్ చేయడం అనేసి చేయడం ఏంటని చెప్పి జానీ మాస్టర్ సపోర్ట్ కూడా చేస్తున్నారు. అటు కొంతమంది అపోజ్ కూడా చేస్తున్నారు.
అసలు ఈ కేసు ఎలా మొదలైందంటే, జానీ మాస్టర్తో వర్క్ చేసే తన తోటి డ్యాన్సర్ ఒక ఆమె, ఆమె కూడా ఇప్పుడు ప్రజెంట్ మే మేజర్ అంటున్నారు. అయితే ఆమె మైనర్గా ఉన్నప్పుడే జానీ మాస్టర్ తనతో పాటు పలు షూటింగ్స్ తీసుకెళ్లేటప్పుడు ఇక్కడ సిటీలోన బయట కూడా ఆయనపై ఆమె పైన లైంగికంగా దాడికి దాడికి దిగినట్లు, లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు చేసింది. సో ఆ అమ్మాయి అమ్మాయి పేరు కూడా ఇంతవరకు మనం బయటికి రాలేదు ఎక్కడ కూడా. ఆ అమ్మాయి ఫస్ట్ వెళ్ళి పోలీసులు నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత నార్సింగి పోలీసులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని కేసు నమోదు చేశారు. అయితే మైనర్గా ఉన్నప్పుడు కూడా ఆమెపై లైంగిక దాడికి చేశారని ఆమె ఆరోపించడంతో దీని మీద పోక్సో చట్టం కింద కూడా కేసు ఫైల్ అయింది. పోక్సో చట్టం మీద కేసు ఫైల్ అవడంతో ఇది కాస్త సీరియస్గా అయింది. సీరియస్ అయ్యి వెంటనే జానీ మాస్టర్ కోసం పోలీసులు వెతకడం, వెంట వెంటనే ఆయన అరెస్ట్ చేసేయడం, ఇవన్నీ టకటకా జరిగిపోయాయి. ఈ మరోవైపు ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీలోని ఉన్న కొందరు కొందరు కూడా జానీ మాస్టర్ వ్యవహారం మొత్తంలో జానీ మాస్టర్ తప్పదని చాలామంది ఆయన ఆయన తప్పు పట్టారు. ఇటు Telugu film chamber of commerce కూడా జానీ మాస్టర్ చర్యలు దిగింది. ఆయననేమో ఈ యూనియన్ ప్రెసిడెంట్ పోస్ట్ నుంచి తాత్కాలికంగా తొలగిస్తున్నట్లు చెప్పింది. ఈ విచారణ పూర్తయ్యే వరకు ఆయన ఇందులో సభ్యుడిగా కొనసాగడు, అంతవరకు ఆయనని మనం పక్కన పెడదామని చెప్పేసి వీళ్ళందరూ కూడా డిసైడ్ అయ్యారు. ఈ బాధితురాలికి అండగా నిలిచారు. కొంతమంది ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కు చెందిన పెద్దలు కూడా దీనిపై కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడం, మాట్లాడడం, ఇవన్నీ ఫటాఫట్ జరిగిపోయాయి. అయితే ఇప్పుడు జానీ మాస్టర్ పోలీసులు అరెస్ట్ చేయడం, నెక్స్ట్ కోర్టులో ప్రవేశపెట్టడం, దీని తర్వాత ఇప్పుడు జానీ మాస్టర్ని జైలుకి వెళ్తాడా నెక్స్ట్, లేకపోతే జైలు కన్నా ముందే బెయిల్ వస్తుందా, ఇవన్నీ మనకు తెలియాలంటే మాత్రం ఈ కాస్త మనం వెయిట్ చేసి చూడాల్సిందే. ఇవన్నీ కూడా ఇంకా టాలీవుడ్లో మరింత ఆసక్తికరంగా మారబోతున్నాయి. జానీ మాస్టర్కి ఎలాంటి సపోర్ట్ వస్తుంది, అందరూ అతన్నే తప్పు పడతారా లేకపోతే ఎవరైనా అండగా నిలుస్తారా, దీని మొత్తం వ్యవహారంలో ఇంకా ఏం జరగబోతుంది అనేది మాత్రం మనం వెయిట్ చేసి చూడాల్సిందే.